ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశం పెదగంట్యాడ పరిధి నడుపూరు గ్రామంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా మంత్రి గుడివాడ అమర్నాథ్ పాల్గొన్నారు. వైసీపీ హయాంలోనే ఆర్యవైశ్యులకు ప్రాధాన్యత లభించిందన్నారు. గత ఎన్నికల్లో కూడా వైసీపీ విజయానికి ఎనలేని సహకారం అందించిన ఆర్యవైశ్యులు ఈసారి ఎన్నికల్లో కూడా వైసీపీ గెలుపుకు సహకారం అందించాలని కోరారు. వ్యాపార వాణిజ్య రంగాల్లో కొనసాగుతున్న ఆర్యవైశ్యులకు అన్నింట న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తిరెడ్డి, వెంకట్రామయ్య తదితరులు పాల్గొన్నారు.
రిక్వెస్ట్లు ఏవైతే ఉంటాయో ఈ రిక్వెస్ట్ అన్నిటి కూడా ప్రభుత్వం లేదా పార్టీ దృష్టికి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మేము కూడా నలుగురు మధ్యలో మీ అందరితో మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. వాస్తవానికి ఇక్కడ ఓ రెండు మూడు వందల మంది మన సోదరులు ఉన్నారు. రెండు మూడు వందల మంది సోదరులు ఉన్నా మీరు ప్రభావితం చేయగలిగినటువంటి వారు వేలల్లో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు అన్ని ప్రాంతాల నుంచి ఈరోజు వడ్లపూడి కానీ, అగనంపూడి కానీ, కూర్మన్నపాలెం కానీ, లేదా గాజువాక పరిసర ప్రాంతాలు మన అప్పన్న కాలనీ కానీ, లేదా పెదగంట్యాడ కానీ, ఇతర ఇతర ప్రాంతాలన్నింటి నుంచి కూడా ఈరోజు పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా విచ్చేశారు. సహజంగా ఏ కార్యక్రమం చేసినా మీతో మొదలు పెడితే అది విజయం సాధిస్తాం అనేటువంటి నమ్మకం సహజంగా ప్రతి ఒక్కరిలో, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల్లో ఉంటుంది. ముఖ్యంగా ఎన్నికలు వచ్చినప్పుడు అయితే మాత్రం నామినేషన్ ఫీజు మీ డబ్బులతోనే కట్టాలనేటువంటిది మా సెంటిమెంట్. సహజంగా నాదే కాదు, ఎవరిదన్నా సరే అదే సెంటిమెంట్. సో ఆ రకంగా మొదలుపెట్టేటువంటి కార్యక్రమాలు దిగ్విజయంగా మనం మనం చేసేటువంటి కార్యక్రమం పూర్తవ్వాలనేటువంటిది మన ఉద్దేశం. సో అందులో భాగంగా మీరు ప్రతి గ్రామంలో ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తారు, లేదా ప్రతి కాలనీలో వ్యాపార రీత్యా మీతో ఉన్నటువంటి ఆ గ్రామాల్లో కానీ కాలనీలో ఉన్నటువంటి సత్సంబంధాలు, మీతో ఉండేటువంటి పరిచయాలు, మీరు కనీసం అంటే కనీసం ఒక వంద నుంచి రెండు వందల కుటుంబాలని ప్రభావితం చేయగలిగినటువంటి వారు ఉన్నారు. సో ఇలా పెద్ద ఎత్తున ప్రతి కాలనీలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి గ్రామంలో మీ తాలూకా ఒక మాట, ఒక మంచి మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకమని మీరు ఒక మాట చెప్తే తప్పకుండా తప్పకుండా ప్రభావితం అవుతారనేటువంటి నమ్మకం ముఖ్యంగా మా అందరికీ ఉంది. ఆ కార్యక్రమాన్ని మీరు చేయండి. తప్పకుండా రానటువంటి కాలంలో నేనైతే మీకు ఒకటే హామీ ఇవ్వగలుగుతాను, మీకు ప్రశాంతమైనటువంటి వ్యాపారం చేసుకునేటువంటి దానికి, ఏ రకమైనటువంటి హెరాస్మెంట్ లేకుండా చేసుకునేటువంటి దానికి, ఏ రకమైనటువంటి ఒత్తిడి ప్రభుత్వం నుంచి లేకుండా చేసేటువంటి దానికి నేను సహకరిస్తానని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తాను. మీరు కూడా కోరుకునేది అదే. నాకు తెలుసు, మేము చేసుకునేటువంటి వ్యాపారం ప్రశాంతంగా జరగాలి, ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండకూడదు, లేదా స్థానికంగా నాయకత్వం ద్వారా మాకు హెరాస్మెంట్ ఉండకూడదు. ఈ రకమైనటువంటి ప్రశాంతమైనటువంటి ఆ జీవనాన్ని మీరు కోరుకుంటారనేటువంటిది. అందులో మీరు ఎవరితో తగుగలరు, మీతో ఎవరికి తగులు రారు.
సో మీరు ఎవరితో మాట్లాడరు లేదా ఎవరితోని మనం వాగ్వాదం చేయడం లేకపోతే గొడవలు పడడం అనేటువంటిది సహజంగా ఉండదు. కానీ ఆ రకమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం గత ఐదు సంవత్సరాలుగా ఏ రకంగా మీకు ఉందో రానటువంటి కాలంలో అదే రకంగా కొనసాగించేటువంటి కార్యక్రమం చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఇన్ఫాక్ట్ మీకు అన్ని రకాలుగా కూడా పూర్వం నుంచి మాతో కానీ మా కుటుంబంతో కానీ మీకు ఉన్నటువంటి సత్సంబంధాలు ఉన్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. దాదాపు మూడు తరాలుగా మీరు చూస్తూ ఉన్నారు. మీకు ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నా పూర్తిగా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తిగా నేను గతంలో ఐదు సంవత్సరాలు అనకాపల్లి శాసనసభ్యుడిగా పనిచేసినప్పటికీ నివాసం గాజువాకలోనే మన మా మింది గ్రామంలోనే ఉంటూ పూర్వం నుంచి పుట్టి పెరిగినటువంటి ప్రాంతం, ఇక్కడ ఉన్నటువంటి వారితో పూర్తిగా సత్సంబంధాలు ఉన్నటువంటి ప్రాంతం. సో ఏదున్నా సరే మీరు ఇంట్లో మనిషిగా తప్పకుండా భావించి మీకు ఏ కష్టం వచ్చినా ఆ కష్టంలో మీకు తోడుగా ఉంటాననేటువంటి మాట అయితే మాత్రం మీ అందరికీ ఈ సందర్భంగా ఇవ్వగలను.